నిన్న కొన్ని ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలను చూసి సో ఇక్కడికి మనము నిన్న ఆల్రెడీ వచ్చి బయటకు తీసుకెళ్లడం జరిగింది. ఏదైతే ఇక్కడ ప్రిన్సిపల్ విద్యాసాగర్ ఉంటాడో సో విద్యాసాగర్ రావు గారు బయట తీసుకున్నాం. అలాగే పిల్లలు హర్షవర్ధన్ అనే అబ్బాయి, అలాగే ఇంకో పిల్లాడు ఎనిమిదో తరగతి స్టూడెంట్ ఏదైతే గణాదిత్య ఇక్కడ హాస్పిటల్లో అనారోగ్యంతో అంటే బయటకు తీసుకెళ్ళిన తర్వాత చనిపోయిండు అనే వార్త కూడా ఇవాళ ప్రధానంగా పేపర్లో రావడం జరిగింది. సో ఆ వార్తపై మనం తెలుసుకునే ప్రయత్నంలో ఇక్కడికి వచ్చాం. సో మన రాకముందు కలెక్టర్ గారు అలాగే కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు గారు సో ఇక్కడికి వచ్చి సందర్శించి చూసి వెళ్ళడం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఇక్కడ ఉన్న కొంతమంది చెప్తున్నమాట. సో అలాగే ప్రెస్ మీట్ కూడా పెట్టి ఏదో మాట్లాడి చెప్పారు కూడా. సో మొత్తానికైతే ఇక్కడ అసలు జరిగిన వాస్తవం ఏమైంది అనే తెలుసుకునే ప్రయత్నంలో మనం ప్రిన్సిపాల్కి కూడా ఫోన్ చేసినాం. ప్రిన్సిపాల్కి ఫోన్ చేస్తే ప్రిన్సిపాల్ కూడా ఆరోగ్యం బాగాలేదు. సో వారి భార్య వారి భార్య కూడా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు ఇక్కడ ఇక్కడనే ఏదైతే ఈ హాస్టల్ ఉంటుందో సో ఇక్కడనే ఉండడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నమాట. సో వాళ్ళు ఇక్కడనే ఉంటూ వాళ్ళను పర్యవేక్షిస్తూ సో వాళ్ళు మబ్బుల నాలుగు గంటలకు సార్కు ఆరోగ్యం బాగాలేనందున హాస్పిటల్ జగిత్యాల హాస్పిటల్కి తీసుకుపోయి వెళ్ళిర్రని చెప్పేసి చెప్తుర్రు. అలాగే హర్షవర్ధన్ పాము కాటుకు గురైండు అని చెప్పేసి, తర్వాత ఇంకో గణేష్ అనే వ్యక్తి అంటే పిల్లాడు ఈ ఎనిమిదో తరగతి విద్యార్థులకే ఇట్లా పాము కాటుకు గురయ్యర్రని చెప్పేసి కొన్ని వార్తలలో అంటే వచ్చినాయి కనుక సో వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకు ట్రీట్మెంట్ అందించే ప్రయత్నం చేస్తున్నారు. సో ప్రస్తుతం అయితే ఒకరు నిజామాబాదు, అలాగే ఇంకొకరు హైదరాబాద్లో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సో వారి గురించి మనకు అప్డేట్ ఏంటంటే ప్రస్తుతానికైతే వాళ్ళు సురక్షితంగానే ఉన్నారు, ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అలాగే ఈ ఎవరైతే ఘనాదిత్య చనిపోయిండో సో అతను ఎలా చనిపోయిండు అని తెలుసుకున్న ప్రయత్నంలో మనం గవర్నమెంట్ సివిల్ సర్జన్ అయిన సూపరింటెండెంట్ అంటే సూపరింటెండెంట్ గారికి ఫోన్ చేయడం జరిగింది, సాజిద్ గారికి. సో సాజిద్ గారు కూడా చెప్పిన వాస్తవాలు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ కాల్ రికార్డ్స్లో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం పెద్దపూరు ఏదైతే గురుకుల పాఠశాల ఉందో పాఠశాలలో ఉన్నాం. ప్రిన్సిపల్కి అయితే ఇక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల కాల్ చేస్తాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి. సార్ మీరు
మేడం ఇది ప్రిన్సిపల్ సార్దేనా నెంబర్?
ప్రిన్సిపల్ సార్ సార్ మీరు
మేము మేడం రిపోర్టర్స్ని, LP NEWS రిపోర్టర్, మెట్పల్లి నుంచి మెట్పల్లి నుండి రిపోర్టర్ మాట్లాడుతున్నాం మేడం,
ఎక్కడ సార్? ఎక్కడ సార్? ఏ reporter sir?
LP news.
L P news. Okay
నిన్న వాయిస్ ఇచ్చిండు ఆల్రెడీ మాకు.
అయితే ఏం లేదు మేడం, నిన్న సార్ కూడా వాయిస్ ఇచ్చిండు మాకు,
sir.
ఉమ్.
సార్తో మాట్లాడి ఉంటుంది. సార్కి ఫోన్ చేద్దామని ఫోన్ చేసినాం, హెల్త్ బాగాలేదని వినపడ్డది.
అవును సార్, హాస్పిటల్లో ఉన్నాను సార్.
అవునా, ఏం ఏమైంది మేడం?
సార్ కంటే సార్ మార్నింగ్ క్వార్టర్ టు ఫోర్ నుండి సార్ డ్యూటీ స్టార్ట్ అయింది సార్. నిన్న నిన్న మాకు మబ్బులో క్వార్టర్ టు ఫోర్ సార్ అబ్బాయి లెఫ్ట్ అయ్యి అబ్బాయి లెఫ్ట్ అయ్యి అబ్బాయి వన్ అండ్ హాఫ్ అవర్ కాదు one hour forty five minutes private hospital Vishnu యొక్క హాస్పిటల్ పేరు గుర్తుకొస్తలేదు సార్.
ఓకే,
హాస్పిటల్ ట్రీట్మెంట్ అయినాక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళింది సార్.
అవునా, ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత వెళ్ళిపోయారు అలాగూ?
గంట గంట నలభై తర్వాత గంట నలభై నిమిషాల తర్వాత ఐదు నలభైకి అక్కడ రాత్రి మనం దానిలోకి లెఫ్ట్ అయితే క్వార్టర్ టు ఫోర్ క్యాంపస్ లో ఉంది. కానీ అది అది ప్రైవేట్ వాళ్ళు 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 బయటకు ఇయ్యరు కదా న్యూస్.
ఆ, అవునవును.
ఆ ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ జరిగింది. ఇది మంచిగా అంటే higher authority, Metpally higher authority వాళ్ళ ద్వారా తెలిసింది దానికి, హయ్యర్ ఆఫీసర్స్ ద్వారా, అంటే పిఎస్సి.
అచ్చా, ఓకే ఓకే ఓకే
మీ అది కంప్లీట్ గా మూడు రోజుల కింద మెడిసిన్స్ ఉన్నాయి. అబ్బాయి తండ్రి రోజు వస్తాడు మన స్కూల్, ఒక్క రోజు కాదు ప్రతిరోజు వస్తాడు.
ఆహా, ఓకే ఓకే ఓకే
ఆ అసలు ఆ అబ్బాయికి ప్రాబ్లం ఉందని తెలిసి జెనెటికల్ ప్రాబ్లం అంట అబ్బాయికి.
మేడం ఎవరు?
ఓకే ఓకే అయితే ఇక్కడ పాము కాటు వేసిందని చెప్పేసి అన్నారు ఇంకా వేరే విద్యార్థులకు.
అది ప్రాబ్లం. లేదు లేదు, పాము పాము అనేది అసలు దరిదాపులో కూడా లేదు పిల్లలకి, ఇక్కడ ఏం లేదు.
ఆహా, ఇంకో ఇద్దరు విద్యార్థులు ఉన్నారు కదా, ఇంకో ఇద్దరు విద్యార్థులకు
ఆ వినండి వినండి, అది కూడా అది కూడా చెప్తాను వినండి, అది కూడా చెప్తా.
చెప్పండి.
నేను ప్రిన్సిపల్ సార్ వాళ్ళ వాళ్ళ వైఫ్ని, నేను కూడా టీచర్ని.
ఆ, ఓకే ఓకే మేడం.
కాకపోతే ఏంటంటే ప్రతి ప్రతిదీ I witness నేనే ఉన్నాను. ఎందుకంటే సార్ లేపింది నేను క్వార్టర్ టు ఫోర్ ఫోర్ అంటే ఫోర్ వచ్చినప్పుడు క్వార్టర్లోనే ఉంటాం, అందులోనే ఉంటాం.
అవును, క్వార్టర్లు ఉంటారట. అవును అవును. ఓకే ఓకే
సార్ కార్ తీసిండ్రు, అంత లోపల సార్ వాళ్ళు లెఫ్ట్ సైడ్ సార్ వాళ్ళు ఇప్పుడే ఏ డాక్టర్ సార్ అంటే మళ్ళీ ఎక్కితే అప్పుడు లోపలికి వచ్చినాం.
ఓకే మేడం, ఒకసారి
లోపలికి వచ్చినాం. మళ్ళీ మళ్ళీ ఇట్లా ఉండేసరికల్లా ఇక ఏమైంది బాబుకి ఏమైందో అని ఇట్లా వట్టిగా కూర్చున్నాం ఇద్దరం సోఫాల్లో కూర్చున్నాం. మళ్ళా అట్లనే కూర్చొని ఉన్నాం. ఆరు ఆరు పావు ఆరు పావు ఆరు చేసి సార్ చీమలు కుట్టినాయని నైట్ నైట్ వాచ్మెన్ ఉంటాడు కదా, నైట్ కేర్ టీచర్, చీమలు కుట్టినాయి సార్ పిల్లలు ఇద్దరికి అంటే చీమలు ఎందుకు కుట్టినాయి అబ్బా అని సార్ బయటకు పోయి సార్లను ఇచ్చి బైక్ల మీద పంపించిండ్రు.
ఆ, ఆ, ఓకే ఓకే
పంపించినాక గప్పుడు సిక్స్ థర్టీ ఆ టైంలో మనకు ఈ పిల్లోడి సంగతి నోటీస్ దాకా మనం పేరెంట్స్ అని పంపించినాం కదా, మన పేరెంట్ కూడా మళ్ళీ వెల్ నోన్ పేరెంట్, మనకు బాగా ప్రతిరోజు వచ్చే పేరెంట్, ఇది ఒక్క రోజు రెండు రోజులు.
ఓకే ఓకే అవునవును అవునవును. ఓకే
అసలు తప్పు ఒకటి ఏంటంటే ఆ పిల్లోని మంచిగా డే స్కాలర్ డే స్కాలర్ గా సార్ దగ్గర పర్మిషన్ తీసుకొని ముసళ్ళు పడితే మూడు రోజుల కింద కూడా మెడిసిన్స్ అట, మెడిసిన్స్ టీ షాప్ అన్ని పిహెచ్డీలో తీసుకునే మెడిసిన్స్ అన్ని అన్ని ప్రిస్క్రిప్షన్స్ అన్ని ఉన్నాయి, మొత్తం ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఏమీ లేదు.
ఆహా,
వన్ వీక్ బ్యాక్ ఒకసారి వెళ్ళిండ్రు, త్రీ వీక్ బ్యాక్ వెళ్ళిండ్రు.
ఓకే.
అంతా మనకి ఇక్కడ అసలు ఈ పిల్లల గురించి చీమలు కుట్టినాయి అన్నారు కదా, సరే
పిల్లానికి ఇంతకుముందు ఫిట్స్ వచ్చిందా?
అవునవును.
పిల్లలు పంపించిండ్రు. పిల్లలకు ఏం లేదు సార్, సరే ఉంటున్నా సార్ ఇక్కడ అంటే అటెండర్ చెప్పిండ్రు, టీచర్లు చెప్పిండ్రు.
ఉమ్, అచ్చా.
సరే ఎందుకైనా మంచిది అని పది గంటలప్పుడు సరే ఒక పిల్లోడిని అయితే వాళ్ళ పేరెంట్స్ మేము ప్రైవేట్ తీసుకుపోతాం అంటున్నారు సార్ అని తీసుకుపోయిండ్రు.
ఆ, అవును, తీసుకుపోయారట.
అది పేరెంట్స్ ఇష్టం, ఇద్దరు పేరెంట్స్ ఇష్టం.
అవును.
అయితే అక్కడ స్నేక్ బైట్ అనేది ఎక్కడ ఏం లేదు.
ఓకే.
ఈ పిల్లోడు ఖచ్చితంగా పిలుస్తుంది, ఎందుకంటే మీరు ఇంకా మీరు రిపోర్టర్లు కదా, మీకు అంత విషయాలు తెలుసు. ఏ ప్రైవేట్ హాస్పిటల్ కూడా మీరు ఈజీగా కనుక్కోగలుగుతారు.
అదే మేడం, మేము సివిల్ హాస్పిటల్ కూడా ఫోన్ చేసినాం ఇంతకుముందు.
మాకు
ఫోన్ చేస్తే సార్ కూడా ఏది కూడా క్లారిటీ చెప్పలేకపోతుండే. అయితే ఇది పాము కాట అని అంటే పాము కాటు కాదు, మరి విషపూరితం ఏదైనా ఉందా అంటే సార్ కూడా రిపోర్ట్ ఏం చెప్పలేకపోయిండు సారు. సో ఇక్కడ పాము కాటు అనేది ఆ, ఎక్కడ లేదు.
అదే సార్ అదే సార్ అదే సార్ ఇప్పుడు మొత్తం వంద
కానీ వీళ్ళు ఇక్కడ కొంతమంది విద్యార్థులు ఆ, చెప్తున్నారు అన్నట్టు, అది నైట్ ఏదో కుట్టింది, ఏం కుట్టిందో మేము చీకట్లో చూసుకోలేమని చెప్తున్నారు ఇక్కడ
ఇంకొక విషయం చెప్తా మీకు, నేను కూడా టీచర్ని కస్తూర్బాల. నన్ను మొన్న ఇప్పుడు అది ఏకాదశి ముందు రోజు డ్యూటీ చేసిన, ఏకాదశి రోజు కూడా డ్యూటీ చేసిన.
మేడం. ఓకే
నన్ను కుట్టింది ఒక నాలుగు డాట్స్ అంటే బోర్డు అటువంటి సెక్షన్ నాకు టీచర్ని కదా, సరే నాకేమైనా ఎవరికి సంబంధం లేదు.
ఏ ఓకే ఓకే మేడం. అవునవును.
పదహారు రోజులు పదిహేను రోజులు పెయిన్ తోనే నేను బాధపడ్డా. ఇప్పుడు కూడా పెయిన్ చేస్తే పెయిన్ వస్తుంది.
అవునవును.
చేతి మీద నాలుగు నాలుగు చుక్కలు ఉన్నాయి మంచిగా.
ఓకే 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 ఓకే.
అంత చూసి అయ్యో తీసండి కదా, నన్ను ఎవరు పట్టించుకుంటారు?
సో ఆ కాట్లు పాము కాట్లు అయితే కాదు అని మీరు అంటారు.
ఖచ్చితంగా ఇది పాము పాము అనేది లేనే లేదు. పిల్లలు చీమలు కుట్టినాయి అంటే ఇప్పుడు నాకు కూడా పురుగు కుట్టింది, రెండు కుట్టింది, మంచిగా మాట్లాడుతున్నా.
ఓకే ఓకే. అంటే మనం అంటే పెద్దలది వేరే, చిన్నది వేరే, పిల్లలది వేరే కదా కొద్దిగా.
ఇప్పుడు చికెన్ అదే విషయం ఏమైంది? మీ పేరేంటి చెప్పండి. ఆహా, మీకు మీ పేరు చెప్పండి. ఇంకా రాజశేఖరా?
నా పేరు రాజశేఖర్ అండి.
నిన్న ప్రిన్సిపల్ సార్ మాతో లోకల్తో మాట్లాడండి.
సరే, అయితే ఏంటంటే విషయం ఏంటంటే పిల్లలకే ఫస్ట్ తెలిసింది ఇన్ఫర్మేషన్.
అవును.
అక్కడ పోయినాక ఈ అబ్బాయి ఇట్లా జరిగిందని సార్ సార్ ఆ పిల్లలు ఒక్కసారి నోరు తెరిచిందట పిల్లలు ఇద్దరు.
ఆహా, ఓకే. అయ్యో,
పిల్లలు హైపర్ మనం పెద్దవాళ్ళమే.
అదే మేము కూడా వచ్చినాం నిన్న. మేము వచ్చినప్పుడు మాతో కూడా పిల్లలు మంచిగానే మాట్లాడారు. మా మా ముందట కూడా మేము కూడా వీడియో తీసుకున్నాం. ఆ వీడియోలో కూడా పిల్ల హర్ష.
గుణ గుణాలు లేదు సార్ అని అన్నాడు ఒక్కసారి. గుణాలు లేదు సార్ అన్నాడు ఒక్కసారి అబ్బాయి. అది చెప్తాడు కదా సార్.
అబ్బా, అవును అవును, సార్ స్టన్ అయ్యారు కాబట్టి.
సార్ పెద్దవాళ్ళు ఒక నలభై యాభై ఏళ్ళు వాళ్ళు, తల్లిదండ్రులు ముసలోళ్ళు, వందేళ్ళు బతికి గలీజ్ కూడా హైపర్ తిని స్టార్ట్ అయ్యారు.
అవును అవును అవునవును అవునవును.
సార్ మరి చిన్న పిల్లలు టీనేజ్లు ఉన్నారు
సరే ఇప్పుడు ఓకే మేడం, ఇప్పుడు సార్ ఎట్లా ఉంది మరి? సార్ ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది?
సార్. ఇప్పుడు అదే కదా ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి సార్.
ఎక్కడున్నారు?
నూట యాభై వస్తుంది, నూట అరవై వస్తుంది, అప్పుడే నూట నలభై వస్తుంది.
అవునా? ఏ హాస్పిటల్ ఉన్నారు సార్? ఏ హాస్పిటల్ ఉన్నారు మేడం?
ఆకుతోట ఆకుతోట శ్రీనివాసు సార్. ఇప్పుడే నేను కొంచెం మంచిగా మాట్లాడుతుంది. సులోచన హాస్పిటల్ జగిత్యాల.
జగిత్యాల సులోచన హాస్పిటల్ ఉన్నారా?
రాజశేఖర రెడ్డి సార్ అని మా స్కూల్లో గెస్టులు సారే సార్.
ఓకే.
ఇటు నాలుగున్నరకు కొంచెం నాలుగు పావు కూడా కాలేదు, నాలుగు పదికి నాకు అసలు తిప్పినట్టు తల తిరుగుతుంది నాకు.
ఆహా, పొద్దున్న వచ్చేసారు. Okay
నేను ఉద్యోగం పొద్దున్న నాలుగు పది.
okay okay, thank you thank you madam. సరే మేడం, ఒకసారి ట్రీట్మెంట్ అయితే సార్ కొద్దిగా బాగానే బాగా, ఎందుకంటే ఇక ఒక్కసారి పిల్లలు ఎప్పుడైనా ఎంబడి ఉంటారు కాబట్టి ఎవరికైనా కానీ కొట్టుకుంటుంది, ఒక తల్లిదండ్రులాగానే ఉంటారు.
అంతే. సార్
సో ఆ విధంగా కొద్దిగా.
అయ్యో పొద్దున మేమిద్దరం ఏడ్చినాం సార్. పొద్దున మేమిద్దరం ఏడ్చినాం. నిన్న పొద్దున పిల్లోడికి అయ్యో గట్ల జరిగింది, మనం ఇక్కడనే పడి ఉంటున్నామా, ఏంది ఎందుకు పడి ఉన్నట్టు పడి ఉన్నది వేస్ట్ కదా.
అవును అవునవును, వాస్తవంగా ఉంటుంది ఉంటుంది.
చేసినంత ఎవ్వరు ఎవ్వరు చూడరు.
అవును
ప్రతిసారి సార్ కార్లు ఎక్కువ తీసుకుపోతారు.
అవును
ఎందుకంటే అటు ఏడు కిలోమీటర్లు ఇటు ఏడు కిలోమీటర్లు ఆటో రావాలంటే భయపడతారు.
అవునవును
ఫోన్ చేసి వస్తున్నాం వస్తున్నాం అంటారు వాళ్ళు. ఎందుకంటే గిరాకీ పోగొట్టుకుంటారు, మనకు తెలియదా?
అవునవును.
కానీ రారు, అర్ధగంట గంట అవుతుంది. ఈ లోపల పిల్లోడు ఎట్లా అన్నట్టు సారే కార్లు వేసుకున్నారు, పట్టుకోతారు పోదాం బాట అని పడగొట్టారు సార్ తెలుసా.
అదే మేడం, ఇక్కడ ఇప్పుడు ఎయిత్ క్లాస్ వాళ్ళు కూడా అందరినీ పంప అంటే అందరు పేరెంట్స్ వచ్చి తీసుకొని పోతున్నారు. ఆల్రెడీ ఎయిత్ క్లాస్ మొత్తం ఖాళీ అయిపోయింది ఇక, అంటే ఇంటికి తీసుకెళ్తారు.
మీ స్కూల్లోనే ఉంటారు సార్ ఇప్పుడు.
ఆ స్కూల్లో ఉన్నాం మేడం. అయితే సార్ అందుబాటులో లేడు, మరి ఏమైందని తెలుసుకున్నందుకే ఫోన్ చేసినాం.
అయితే ఎవరో కొంచెము ఎవరో కొంచెం దాన్ని అంత దాన్ని ఏమంటారు తీసి స్ప్రెడ్ చేసేది సార్, అది తప్పు అది.
అదే వే అది వే వేరే న్యూస్లో కూడా ఇది పాము కాటు అని అది ఆ వ్యక్తి పెట్టారు. మేము కూడా చూసినాం కొన్ని పత్రికలలో. సో దాని గురించి మరి అసలు వాస్తవంగా ఏం జరిగిందని సార్ని అడుగుదామని వచ్చేసరికి సార్కి ఇట్లా హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ అన్నారు. మరి ఒకసారి ఫోన్ చేద్దాం, మరి ఎక్కడున్నారు ఏం కథ అని చెప్పేసి కాల్ చేసినాం మేడం. సరే మేడం, ఎట్లయితే కానీ సార్కి అయితే ఒకసారి చూపించండి, బాగానే చూపించండి. తర్వాత
ఇక్కడనే ఇక్కడనే ఉంటాం సార్.
అదే
మా పాప కూడా డాక్టర్, ఆమె కూడా అంటుంది పాపం. ఆమె అక్కడికి వెళ్ళి కర్నూలుకి వెళ్ళొచ్చింది.
ఓకే Okay okay సరే madam, thank you madam.
జరిగింది అన్నట్టు Okay sir, okay.
Okay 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 thank you thank you madam.
నేను ఇప్పుడే మాట్లాడినా మీతోని. Okay.
మాట్లాడుతున్నా రిపోర్టర్ని రాజశేఖర్ని. సార్ ఏం లేదు సార్, నిన్న ఈ గణాదిత్య అని ఆరపేటకు సంబంధించిన పిల్లాన్ని పొద్దున సార్ జాయిన్ చేసారట కదా సివిల్ హాస్పిటల్లో. సార్ అతనికి అంటే దేనివల్ల చనిపోయింది సార్? ఏమన్నా రిపోర్ట్ ఇచ్చారా సార్ మీరు?
రిపోర్ట్ ఇప్పుడే కాదు, మన నేను కూడా కాదు, మా దగ్గర తీసుకొచ్చిన బ్రాడ్ తీసుకొచ్చారు కదా.
ఎట్లా సార్?
మన అప్పుడు మేమే తీసుకొచ్చి చనిపోయి తీసుకొచ్చాం మళ్ళీ కాదు.
అవునా, చనిపోయిన తర్వాత మరి పోస్ట్ మార్టం చేసారా ఏమన్నా?
పిఎంఈ జరిగింది.
అవునా, రిపోర్ట్స్ సార్ ఎప్పుడు వస్తాయి సార్?
రిపోర్ట్స్ అవన్నీ ఇక స్టేషన్ నుంచి తీసుకోవాలి. నిన్న అయింది కదా, ఇవాళ కానీ రేపు ఇస్తాము, స్టేషన్ నుంచి తీసుకోవాలి.
ఓకే,
పోస్ట్ మార్టం అయిందా అసలు?
డైరెక్ట్ రిలీజ్ చేయడానికి లేదు బయట.
అవునా sir, okay okay sir, thank you sir. కొద్దిగా వస్తాం సార్ మరి వాయిస్ సార్ కొద్దిగా వద్దాం అనుకుంటున్నాము సార్, హాస్పిటల్లో ఉంటే మీరు
రేపు రేపు కలవండి.
రేపా సార్?
ఇవాళ ఇదే బిజీలో ఉన్నాము, దానికైతే చాలా ఉంటారు.
ఓ Okay sir. ఇంకా ఇంకా ఇద్దరు ఇంకా ఇద్దరు స్టూడెంట్స్ కూడా వచ్చారట కదా సార్, హర్షవర్ధన్ ఇంకా గణేష్.
ఇద్దరు అడ్మిట్ అయి ఉంటే వాళ్ళు ఆ, పంపిస్తాం, నిజామాబాద్ పంపిస్తున్నాము, వాళ్ళు నిజామాబాద్లో ఉన్నారు.
అంటే వాళ్ళకేమైంది అసలు?
ఓకే సార్, వాళ్ళ కండిషన్ బాగానే ఉందా సార్? ఇక్కడికి వెళ్ళేటప్పుడు సార్ సీరియస్ ఉందేనా?
వెళ్ళటే వెళ్ళేటప్పుడు బాగానే ఉండే,
అంటే వాళ్ళకేమైంది? పాము కుట్టిందా?
బాగానే ఉండే.
ఓకే
నేనే పంపిస్తే ఇవాళ దాకా కూడా ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉన్నారు.
ఓకే సార్.
బట్ చెప్పలేము ఇంకా ఎట్లా ఉంటుందో అనేది.
సార్ వీరిద్దరికి వీరిద్దరికి ఇప్పుడు సార్ పాము కాటేనా
ఎగ్జాక్ట్ చెప్పలేకపోతాం మన పాము కార్డ్ అనేది. వాళ్ళు ఎగ్జాక్ట్ వాళ్ళ పిల్లలు కూడా ఏం తెలుస్తలేదు కదా.
సార్? విషపురుగా లేకుంటే ఏదైనా
సరే, మనం ఎగ్జాక్ట్ చెప్పలేము, దానికి ఒక టెస్ట్ అనేది ఏమి ఉండదు.
టెస్ట్ ఉండదా?
ఆహా, సార్. వాళ్ళు ఎవరు పాపం చూస్తే కనుక మనం చేద్దాం చేస్తే అట్లా చూడలేరు కదా వాళ్ళు.
Okay okay sir, okay okay sir, thank you sir.